శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. భక్తులందరికీ కూడా శ్రావణ మాస శుభాకాంక్షలు. అయితే ఈ క్రోధినామ సంవత్సరంలో శ్రావణ మాసం ఐదవ తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై నాలుగు నుంచి మూడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఈ యొక్క శ్రావణ మాసం ఉన్నది. అయితే ఈ శ్రావణ మాసంలో వచ్చినటువంటి ప్రధాన పండుగల్లో మన ముత్తైదువులందరూ కూడా అత్యంత భక్తితో చేసినటువంటి వ్రతం వరలక్ష్మి వ్రతం. ఈ వరలక్ష్మి వ్రతం విషయంలో చాలా మందికి చాలా ధర్మ సందేహాలు అడుగుతూ ఉన్నారు. అది ఏమిటంటే అంటే ఒకటవది, వరలక్ష్మి వ్రతం పౌర్ణమి ముందు వచ్చినటువంటి రెండవ శుక్రవారం నాడే ఈ వ్రతం చేయాలి, తర్వాత ఏ శుక్రవారం కూడా పనికిరాదు అని ఒక అపోహ చాలా మంది దీని గురించి అడుగుతూ ఉన్నారు. అయితే వరలక్ష్మి వ్రత కథలో రెండవ పౌర్ణమి ముందు వచ్చినటువంటి రెండవ శుక్రవారం నాడు వ్రతం చేయాలి అని ఉన్నది. కానీ మన ముత్తైదువుల యొక్క అంటే మన స్త్రీల యొక్క కొన్ని ఆటంకాలు, ఋతుక్రమ ఆటంకాల వలన కానీ ఏదైనా అశుచి వచ్చినా కూడా రెండవ శుక్రవారం నాడు అవకాశం లేకపోయిన వారు ఒకటో వారమైనా చేసుకోవచ్చు, లేదంటే మూడవ శుక్రవారం కానీ అలాగే నాలుగవ శుక్రవారం కూడా చక్కగా ఎటువంటి సంకోచం లేకుండా చక్కగా నిర్భయంగా చేసుకోవచ్చు. అంతేగాని ఆ రెండవ శుక్రవారం చేయకపోతే మరి ఏ శుక్రవారం పనికిరాదు అని చాలామంది ప్రచారం చేస్తూ ఉన్నారు. అది చాలా తప్పు. అవకాశం ఉన్న వాళ్ళు చేసుకుంటాం. ఒకసారి కొన్ని కొన్ని అన్ని వారి కారణాల వల్ల అడ్డు జరుగుతుంది. అంతేగాని అలాంటి సమయంలో మరి సంవత్సరం అంతా కూడా చేయకూడదు అని తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు. అది చాలా తప్పు. కాబట్టి ఈ నాలుగు శుక్రవారాల్లో ఏ వారం చేసుకున్నా తప్పు లేదు, దయచేసి గమనించగలరు. రెండవ క్వశ్చన్, రెండవ ధర్మ సందేహం ఏమిటంటే, వరలక్ష్మి వ్రతంలో అమ్మవారి రూపు కలిగినటువంటి ఆ బంగారపు కాసును పెట్టి పూజ చేయాలి, లేదంటే పనికి రాదు, తప్పకుండా ఉండాలి అని చాలా మంది తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇది చాలా తప్పు. ఎందుకంటే కాసు పెట్టమని ఏ శాస్త్రంలో కూడా చెప్పలేదు. అంటే మీ శక్తి ఉంటే, అవకాశం ఉన్నవాళ్ళు ఏదో బంగారు ఆభరణం అమ్మవారికి ప్రీతిగా వేసి అది మనం మనలో వేసుకుంటాం. అంతేగాని అది పక్కా కొనాలి, తప్పకుండా కొనాలి అని చెప్పి చెప్పడం చాలా తప్పు. ఇందులో ప్రధానమైనది ఏమిటంటే నవతంతు తోరము, తొమ్మిది దారాలు కలిగినటువంటి తొమ్మిది దారాలు కలిగినటువంటి దారముతో చేసినటువంటి తోరము అది అమ్మవారికి సమర్పించి అది ముత్తైదువులు కుడి చేతికి కట్టుకోవాలి లేదా మెడలో ధరించాలి. ఇది కథలో ఉన్నది, అది ప్రధానం. అంతేగాని ఇక్కడ కాసు ప్రధానము కాదు. అయితే మనకి అవకాశం ఉన్నవాళ్ళు కొనుక్కుని వేసుకుంటంలో తప్పేమి లేదు. కాబట్టి ఈ కాసు విషయంలో మీ శక్తి ఉంటే కొని వేసుకోండి, లేదంటే దాని గురించి ఎటువంటి ఆలోచన లేకుండా అమ్మవారికి భక్తితో ఆ తోరము అమ్మవారి దగ్గర సమర్పించి మీ కుడి చేతి కంకణం కుడి చేతికి కంకణ రూపంలో ధరించండి. మూడవది, అమ్మవారికి నైవేద్యాలు పదకొండు రకాలు, తొమ్మిది రకాలు, ఇరవై ఒక్క రకాలు, నూట ఎనిమిది రకాలు నివేదనలు చేయాలట, లేకపోతే పనికిరాదు అని చాలామంది చెప్తూ ఉన్నారు. ఇది కూడా చాలా తప్పు. వరలక్ష్మీ వ్రత కథలో పంచభక్ష్య పరమాన్నాలు సమర్పించమని ఉన్నది. కానీ అమ్మవారికి ప్రీతిమైన ప్రీతికరమైనటువంటిది పరమాన్నం. అంటే బియ్యము, ఆవు పాలు, బెల్లముతో చేసినటువంటి పరమాన్నము అనగా క్షీరాన్నము. ఇది నివేదన చేస్తే సరిపోతుంది. ఇంకా మీకు అవకాశం ఉంటే బూరెలు, పులిహోర అవకాశాన్ని బట్టి చేసుకోవచ్చు. అంతేగాని ఇది తప్పకుండా ఈ యొక్క తొమ్మిది రకాలు ఉండాలి, ఇరవై ఒక్క రకాలు ఉండాలి, పదకొండు రకాలు ఉండాలి, నూట ఎనిమిది రకాలు ఉండాలని ఎక్కడ లేదు. ఇవన్నీ చేసుకుంటూ పోతే చివరికి మీ యొక్క భక్తి లోపించి పూజ మీద దృష్టి తగ్గుతుంది. దయచేసి వాళ్ళు వాట్సాప్లో పెట్టారు, మేము కూడా ఏదో పెట్టాలని పబ్లిసిటీ కోసం చేసుకునే పూజ అది పూజ కాదు. దయచేసి గమనించండి. కాబట్టి అవకాశం ఉంటే అమ్మవారికి సమర్పించుకోవడంలో తప్పేం లేదు. కానీ వీటి కోసం మనం అప్పు చేసి మరి వరలక్ష్మి వ్రతం చేయమని చెప్పలేదు. కాబట్టి మీ అవకాశం బట్టి ఏదో ఒక నైవేద్యాన్ని సమర్పించి అమ్మవారికి చక్కగా ఆ యొక్క అమ్మవారి కుంకుమార్చన చేయండి. చక్కగా అమ్మవారి అనుగ్రహం పొందండి.
తర్వాత క్వశ్చన్, అమ్మవారి కలసము పెట్టాలా పెట్టకూడదా? పెడితేనే పూజ అవుతుంది, పెట్టకపోతే పూజ కాదు. మాకు ఆచారం లేదు, మా వాళ్ళ వంశాచారం లేదు, ఇది చెప్తూ ఉన్నారు. అయితే కలసం అనేది వంశాచారంతో సంబంధం లేదు. ఎందుకంటే పూర్వకాలం వంద ఫ్యామిలీస్లో అంటే వంద కుటుంబాల్లో మహా అయితే పది కుటుంబాల వాళ్ళు వ్రతాన్ని ఆచరించేవారు. ఈరోజు మన సోషల్ మీడియా వల్లనో లేకపోతే కొంతమంది గురువుల యొక్క ఉపన్యాసాల వలన చాలా పూజా విధానాలు అందరికీ తెలుస్తూ ఉన్నాయి. కాబట్టి అందరూ చేయగలుగుతూ ఉన్నారు, చేస్తూ ఉన్నారు. అయితే మనకు ఆచారం లేదు కదా అని చెప్పి పూర్తిగా చేయడం మానేయటం లేదు. కాబట్టి కలసం అనేది అమ్మవారిని అందులో ఆవాహనం చేసి, అంటే ఆ కలస రూపంలో అమ్మవారిని పూజ చేసుకు ఉంటాం. కాబట్టి కలసం పెట్టుకుని చక్కగా చేసుకోవచ్చు. లేదా అమ్మవారి ఫోటో పెట్టైనా చక్కగా పూజ చేసుకుంటే చాలా మంచిది. అవకాశం లేని వారు అమ్మవారి ఫోటో పెట్టి చక్కగా పూజ చేసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. అంతేగాని కలసం ఉండాలి, ఉండకూడదు, ఉంటే ఎన్ని రూల్స్ పాటించాలి అని ఎక్కడా లేదు. మీకు కావాల్సిందంతా అమ్మవారి మీద భక్తి, ఇది ప్రధానము. అంతేగాని ఈ ఆర్భాటాలు, మా ఇంట్లో ఎలా పూజ చేసాం అని చెప్పి వాట్సాప్లో పెట్టి మీ ఇంట్లో ఎలా పూజ చేశారో మాకు చెప్పండి అని చెప్పి ఇవన్నీ కూడా ఆర్భాటాలు తప్ప భక్తి లేదు. భక్తితో చేసుకుంటే చాలా మంచిదే. ప్రతి పూజ కూడా చాలా ఉత్తమమైనదే. ప్రతిదానికి మోక్ష ప్రాప్తి వస్తుంది ఏది చేసినా కూడా. కానీ లేనిపోయినటువంటి ఆర్భాటాలు, అంగులతో అప్పులు చేసుకుని ఎక్కడ ఏ పూజ చేయమని చెప్పలేదు. కాబట్టి మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా చక్కగా అమ్మవారి యొక్క పూజా కార్యక్రమం చేయండి. వరలక్ష్మి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. అమ్మవారి తాలూకా దివ్య ఆశీస్సులు కూడా పొందండి. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. స్వస్తి.